ఓం శాంతి. ఈరోజు మురళి 27/7/2024. మధురమైన పిల్లలారా, బాబా సమానంగా దయాహృదయులుగా మరియు కళ్యాణకారులుగా కండి. ఎవరైతే స్వయం పురుషార్థం చేస్తారో మరియు ఇతరుల చేత కూడా చేయిస్తారో వారే వివేకవంతులు. వివేకవంతులు చదివిన వాళ్ళు లేదా వివేకవంతులు రీసెర్చ్ స్కాలర్స్. వివేకవంతులంటే ఎవరు బాబా లెక్కలో అండర్లైన్ చేసుకోండి. ఎవరైతే స్వయం పురుషార్థం చేస్తారో, ఇతరుల చేత కూడా చేయిస్తారో వారే వివేకవంతులు. ప్రశ్న: పిల్లలైన మీరు మీ చదువు ద్వారా ఏ చెక్కింగ్ని చేయగలుగుతారు? మీ పురుషార్థమేమి? జవాబు: చదువు ద్వారా మీరు ఉత్తమ పాత్రను అభినయిస్తున్నారా, మధ్యమ పాత్రను అభినయిస్తున్నారా, లేదా కనిష్టమైన దాన్ని అభినయిస్తున్నారా పరిశీలించుకోగలుగుతారు. ఎవరైతే ఇతరులను కూడా ఉత్తములుగా తయారు చేస్తారో, అనగా సేవ చేసి బ్రాహ్మణుల వృద్ధిని చేస్తారో వారిది ఉత్తమ పాత్ర అని అనడం జరుగుతుంది. పాత చెప్పుని తీసి కొత్త చెప్పుని వేసుకోవడం మీ పురుషార్థం. అంటే పాత శరీరాన్ని వదిలి కొత్త శరీరాన్ని ధరించడం మన పురుషార్థం. ఎప్పుడైతే ఆత్మ పవిత్రంగా అవుతుందో అప్పుడు దానికి కొత్త పవిత్ర శరీరం లభిస్తుంది. ఆత్మకు శరీరం చెప్పులు లేదా వస్త్రంతో సమానం. ఓం శాంతి. పిల్లలు రెండు వైపుల నుండి సంపాదించుకుంటున్నారు. ఏవి రెండు వైపులు? ఒకవైపు స్మృతి యాత్ర ద్వారా చేసుకునే సంపాదన, మరొక వైపు 84 జన్మల చక్ర జ్ఞానాన్ని స్మరించడం ద్వారా లభించే సంపాదన. దీన్ని డబల్ సంపాదన అని అంటారు. మరియు అజ్ఞాన కాలంలో క్షణభంగురమైన సింగిల్ సంపాదన ఉంటుంది. మీ స్మృతి యాత్ర సంపాదనకు చాలా ఉన్నతమైనది. ఆయుష్ కూడా పెరిగిపోతుంది, పవిత్రంగా కూడా అవుతారు, అన్ని దుఃఖాల నుంచి విముక్తులవుతారు. ఇది చాలా పెద్ద సంపాదన. సత్యుగంలో ఆయుష్ కూడా పెరిగిపోతుంది, దుఃఖం అన్న మాటే ఉండదు. ఎందుకంటే అక్కడ రావణ రాజ్యమే ఉండదు. అజ్ఞాన కాలంలో చదువు ద్వారా అల్పకాలికమైన సుఖం లభిస్తుంది. ఐఏఎస్, ఐపీఎస్ అయినారు, సాఫ్ట్వేర్ అయినారు, లక్షలు సంపాదించినారు నెలకి అంటే చాలా సుఖం లభిస్తుంది. అది అల్పకాలికమైనది. తో బాబా అంటున్నారు అల్పకాలికమైన సుఖం లభిస్తుంది. అలాగే శాస్త్రాలను చదివే వారికి కూడా చదువు ద్వారా సుఖం లభిస్తుంది. వారి ద్వారా అనుచరులకు ఏ లాభము ఉండదు. నిజానికి వారు అనుచరులు కూడా కాదు. ఎందుకంటే వారు వస్త్రాలు మొదలైనవి మార్చరు. అలాగే తమ ఇల్లు వాకిళ్లను కూడా వదలరు.
మరి వారిని అనుచరులని ఎలా అంటారు? అక్కడ శాంతి, పవిత్రత అన్నీ ఉన్నాయి. ఇక్కడ అపవిత్రత కారణంగా ప్రతి ఇంట్లోనూ ఎంత అశాంతి ఉంది. ఇక్కడ మీకు ఈశ్వరుని మతం లభిస్తుంది. ఇప్పుడు మీరు మీ తండ్రిని స్మృతి చేయండి. స్వయాన్ని ఈశ్వరీయ గవర్నమెంట్గా భావించండి. కానీ మీరు గుప్తమైన వారు. మీ హృదయంలో ఎంతటి సంతోషం ఉండాలి. ఇప్పుడు మనం శ్రీమతం పైన నడుస్తున్నాం. వారి శక్తితో, బాబా వాళ్ళ శక్తితో సతోప్రధానంగా అవుతున్నాం. ఇది మనకి మనసులో సదా ఉండాలి. ఇక్కడ రాజ్యభాగ్యాన్ని తీసుకోవాల్సిన అవసరం లేదు, తీసుకునేది వద్దు మనకు. మన రాజ్యభాగ్యము కొత్త ప్రపంచంలోనే ఉంటుంది. ఇప్పుడు దాని గురించి మీకు ఇప్పుడు తెలుసు. ఈ లక్ష్మీనారాయణులు 84 జన్మల కథ గురించి మీరు చెప్పచ్చు. ఏ మనుష్య మాత్రులైనా వారు ఎలా చదివించినా కానీ ఒక్కరు కూడా మేం మీకు 84 జన్మల కథను వినిపిస్తామని చెప్పడానికి వీల్లేదు. ఇప్పుడు మీ బుద్ధిలో స్మృతి ఉంది. మీరు విచారసాగర మంథనం కూడా చేస్తారు. ఇప్పుడు మీరు జ్ఞాన సూర్యవంశీయులు. ఎవరు మనము? జ్ఞాన సూర్యవంశీలం. మళ్ళీ సత్యుగంలో విష్ణువంశీయులని పిలువబడతాం. జ్ఞాన సూర్యుడు ప్రకటితమయ్యారు. ఈ సమయంలో మీకు జ్ఞానం లభిస్తుంది కదా. జ్ఞానం ద్వారానే సద్గతి లభిస్తుంది. అర్ధకల్పం జ్ఞానం కొనసాగుతుంది, మళ్ళీ అర్ధకల్పం అజ్ఞానం కొనసాగుతుంది. ఇది కూడా డ్రామా రచింపబడి ఉంది. ఇప్పుడు మీరు వివేకవంతులుగా అయ్యారు. ఎంతెంతగా మీరు వివేకవంతులుగా అవుతారో అంతంతగా ఇతరులకి కూడా మీ సమానంగా తయారు చేసే పురుషార్థం చేస్తారు. మీ యొక్క తండ్రి దయాసాగర్లు, దయాహృదయులు, కళ్యాణకారి. కావున పిల్లలు కూడా ఈ విధంగా తయారవ్వాలి. పిల్లలు కళ్యాణకారిగా కాలేదంటే వారిని ఏమంటారు? పిల్లలు ధైర్యం ఉంచితే బాబా సహాయం చేస్తారనే గాయనం కూడా ఉంది. ఇది కూడా తప్పకుండా కావాలి. లేకపోతే వారసత్వాన్ని ఎలా పొందగలరు? సేవ అనుసారంగానే వారసత్వాన్ని పొందుతారు. మీరు ఈశ్వరీయ మిషన్ కదా. ఏ విధంగా క్రైస్తవ మిషన్ ఉంటుంది, వాళ్ళు క్రైస్తవుల్ని తయారు చేస్తా పోతూ ఉంటారు. ఇస్లాం మిషన్ ఉంటుంది, వారు తమ ధర్మాన్ని వ్యాపింపచేస్తారు. అలాగే మీరు మీ బ్రాహ్మణ ధర్మాన్ని వ్యాపింపచేస్తారు. అనేక ఆత్మలకు బాబా సందేశం ఇచ్చి బాబా పిల్లలుగా చేయడము, బాబా పిల్లలుగా అయిన వారిని తీవ్ర పురుషార్థిగా తయారు చేయడము, స్నేహి సహయోగిలను సహజయోగిగా చేయడము, సంబంధ సంపర్కంలో ఉండే వాళ్ళను మైక్ క్వాలిటీగా చేయటము, ఇవన్నీ రకరకాల సేవ. మీరు మీ ధర్మాన్ని మరియు దైవీ ధర్మాన్ని, బ్రాహ్మణ ధర్మాన్ని మరియు దైవీ ధర్మాన్ని వ్యాపింపచేస్తారు. డ్రామానుసారంగా పిల్లలైన మీరు తప్పకుండా సహాయకులుగా అవుతారు. కల్పపూర్వం ఏ పాత్రనైతే అభినయించారో దాన్ని తప్పకుండా అభినయిస్తారు.
ప్రతి ఒక్కరూ ఉత్తమ, మధ్యమ, కనిష్ట పాత్రలను అభినయిస్తారు. మీరు చూస్తున్నారు కూడా, ఎవరైతే ఉత్తములుగా తయారు చేస్తారో వారే అందరికన్నా ఉత్తమమైన పాత్రను అభినయిస్తారు. కావున అందరికీ బాబా పరిచయాన్ని ఇవ్వాలి మరియు ఆది మధ్యాంతాల రహస్యాన్ని అర్థం చేయించాలి. ఋషులు, మునులు మొదలైన వారు కూడా మాకు తెలీదు మాకు తెలీదంటూ వచ్చారు. ఇంకొక వైపు వారు సర్వవ్యాపి అనేస్తున్నారు, వారికి ఇంకేదీ తెలీదు. డ్రామానుసారంగా ఆత్మ యొక్క బుద్ధి కూడా ఇప్పుడు తమోప్రధానమైపోయింది, పతితమైపోయింది. శరీరం యొక్క బుద్ధి అన్నారు, ఆత్మ యొక్క బుద్ధి అంటారు. ఎందుకు? ఆత్మలోనే బుద్ధి ఉంది, శరీరంలో లేదు. ఆత్మలోనే మనస్సు బుద్ధి ఉన్నాయి. ఇది బాగా అర్థం చేసుకొని పిల్లలు మళ్ళీ చింతన చేయాలి, మళ్ళీ వాటిని అర్థం చేయించాలి. వారైతే శాస్త్రాలు మొదలైనవి వినిపించేందుకు ఎన్నో దుకాణాలు తెరుచుకున్నారు. మీకు కూడా దుకాణం ఉంది. పెద్ద పెద్ద నగరాల్లో పెద్ద పెద్ద దుకాణాలు ఉండాలి, సెంటర్లు. చురుకైన పిల్లల వద్ద చాలా ఖజానా ఉంటుంది. అంత ఖజానా లేకపోతే దాన్ని ఇతరులకి ఇవ్వలేరు. ధారణ కూడా నంబర్ వారుగా జరుగుతుంది. ఇతరులకు అర్థం చేయించగలిగే విధంగా పిల్లలు చాలా బాగా ధారణ చేయాలి. ఇదేమంత పెద్ద విషయం ఏమీ కాదు, ఇది ఒక క్షణం విషయం. బాబా నుండి వారసత్వం తీసుకోవాలి. ఆత్మలైన మీరు తండ్రిని గుర్తించారు. కావున మీరు అనంతమైన బాబా అంటారు అధిపతులుగా అయిపోతున్నారు. అధిపతులుగా కూడా నంబర్ వారుగా అవుతారు. రాజులు అధిపతులే, అలాగే ప్రజలు కూడా. మేము యజమానులమే అని అంటారు. ఇక్కడ కూడా అందరూ మా భారతదేశం అని అంటారు. అలాగే మీరు కూడా శ్రీమతం పైన మేము మా స్వర్గస్థాపన చేసుకుంటున్నాము అని అంటారు. మళ్ళీ స్వర్గంలో కూడా రాజధాని ఉంటుంది. అనేక రకాలైన పదవులు ఉంటాయి. సత్యుగంలో కూడా ఇక్కడ ఉంటాయి, అక్కడ ఉంటాయి. ఉన్నత పదవిని పొందేందుకు పురుషార్థం చేయాలి. ఇంతంత కష్టం ఎందుకు పడాలి? ఉన్నత పదవిని పొందేందుకు. ఎంతగా ఇప్పుడు పురుషార్థం చేసి పదవిని పొందుతారో అదే మళ్ళీ కల్పకల్పాంతరాలు జరుగుతుంది. పరీక్షల్లో ఎవరైనా తక్కువ మార్కులు పొందితే హార్ట్ ఫెయిల్ కూడా అయిపోతారు. కానీ ఇక్కడైతే ఇది అనంతమైన విషయం. మీరు పూర్తిగా పురుషార్థం చేయకపోతే నిరుత్సాహపడతారు. అది అంతిమంలో బేజారైపోతుంది. మరియు శిక్షలు కూడా అనుభవించాల్సి వస్తుంది. ఆ సమయంలో ఏం చేయగలుగుతారు? ఏమీ చేయలేరు. ఆత్మ ఏం చేస్తుంది? వారైతే ఆత్మహత్య చేసుకుంటారు. ప్రపంచంలో వాళ్ళు మనం చేసుకుంటే ఎట్లా? దూకి చచ్చిపోతారు. కానీ ఇక్కడ హత్య విషయం ఏదీ లేదు. ఆత్మహత్య అయితే జరగనే జరగదు. శరీరాన్ని హత్య చేసుకుంటారు కానీ ఆత్మహత్య, ఆత్మకు చావే లేదు. దాని యొక్క హత్య చెయ్యబడదు. అది బాబా అంటున్నారు.
బాబా అంటారు, అది అవినాశి శరీరం యొక్క హత్య జరుగుతుంది. దాని ద్వారానే మీరు పాత్రను అభినయిస్తారు. ఇప్పుడు ఇక ఈ పాత చెప్పులని వదిలేసి మనం దైవీ చెప్పులను తీసుకోవాలి. ఇది పురుషార్థం చేస్తున్నారు. ఇలా ఎవరంటున్నారు? ఆత్మ మాకు కొత్త బట్టలు ఇవ్వండి అని అంటోంది. అలాగే ఆత్మలైన మనకు కూడా కొత్త బట్టలు కావాలి. మీ ఆత్మ కొత్తగా అయితే శరీరం కూడా కొత్తది కావాలి, అప్పుడే శోభిస్తుంది అని బాబా చెప్తారు. ఆత్మ పవిత్రంగా అవ్వడం ద్వారా పంచతత్వాలు కూడా కొత్తగా అయిపోతాయి. పంచతత్వాలతోనే శరీరం తయారవుతుంది కదా. ఆత్మ సత్వప్రధానంగా ఉన్నప్పుడు శరీరం కూడా సత్వప్రధానమైనదే లభిస్తుంది. ఆత్మ తమో ప్రధానమైనప్పుడు శరీరం కూడా తమో ప్రధానంగానే ఉంటుంది. ఇప్పుడు మొత్తం ప్రపంచం అంతట్లో శరీరాలు తమో ప్రధానంగా ఉన్నాయి. దినప్రతిదినము ప్రపంచం పాతబడుతూ ఉంటుంది, పడిపోతూ ఉంటుంది. కొత్త నుండి పాతదిగా ప్రతి వస్తువు కావాల్సిందే. పాతబడిపోయి మళ్ళీ వినాశమైపోతుంది. ఇదైతే మొట్టమొదటి విషయం. బాబా అన్నారు మొత్తం ప్రపంచం యొక్క విషయం. కొత్త ప్రపంచాన్ని సత్యుగమని, పాత ప్రపంచాన్ని కలియుగమని అంటారు. మిగిలిన ఈ సంగమయుగం గురించి ఎవ్వరికీ తెలియదు. ఈ పాత ప్రపంచం మారాల్సి ఉందని మీకే తెలుసు. ఇప్పుడు అనంతమైన తండ్రి ఎవరైతే తండ్రిగా, టీచర్గా, గురువుగా ఉన్నారో వారు పవిత్రంగా అవ్వండి అనే ఆజ్ఞనిస్తున్నారు. మహాశత్రువైన కామం పైన విజయాన్ని పొంది జగజ్జీతులుగా కాండి, అనగా విష్ణువంశీలుగా కాండి. విషయం ఒక్కటే, పదాల అర్థం గురించి మీకే తెలుసు. తమను చదివించేవారు తండ్రి అని పిల్లలకు తెలుసు. మొదట ఈ పక్కా నిశ్చయం ఉండాలి. కొడుకు పెద్దవాళ్ళైతే కొడుకు పెద్ద అయితే తండ్రిని స్మృతి చేస్తారు కదా. ఆ తర్వాత టీచర్ని, ఆ తర్వాత 60 ఏళ్ల తర్వాత గురువుని, ఈ విధంగా తలుచుకుంటూ ఉంటారు. బాబా అంటారు, భిన్న భిన్న సమయాల్లో ముగ్గురిని తలుచుకుంటారు. ఇక్కడైతే మీకు ముగ్గురు ఒకే సమయంలో లభిస్తారు. తండ్రి, టీచర్, గురువు ఒక్కరే. వారైతే వానప్రస్థం అన్న పదం యొక్క అర్థం కూడా తెలుసుకోరు. వాణి నుంచి దూరమయ్యేదే వానప్రస్థము, అనగా శబ్దం నుండి అతీతం కావడం. వానప్రస్థంలోకి వెళ్ళాలి కాబట్టి గురువు దగ్గరికి వెళ్ళాలి అని భావిస్తారు. 60 సంవత్సరాల తర్వాత గురువు వద్దకు వెళ్తారు. ఈ నియమం ఇప్పుడే వెలువడింది. ఇతడి అనేక జన్మల అంతిమంలో వానప్రస్థ అవస్థలో నేను ఇతడి గురువుగా అవుతానని బాబా చెప్తున్నారు. 60 సంవత్సరాల తర్వాత నిర్వాణధామంలోకి వెళ్లే సమయంలో సద్గురువు లభించారు. అందరినీ నిర్వాణధామంలోకి తీసుకెళ్లేందుకు బాబా వస్తారు. ముక్తిధామానికి వెళ్ళి ఆ తర్వాత పాత్రను అభినయించేందుకు రావాలి. వానప్రస్థవస్థ అయితే ఎంతో మందికి వస్తుంది. ఆ తర్వాత గురువు వద్దకు వెళ్తారు.
ఈ రోజుల్లో అయితే చిన్న పిల్లవాడు పుట్టగానే అతన్ని కూడా గురువు వద్దకు తీసుకెళ్తారు. ఆ గురువుకి దక్షిణ లభిస్తుంది. క్రైస్తవులైతే క్రిస్టియనైజ్ చేస్తారు, ఒడిలేకి తీసుకుంటారు. కానీ వారెవ్వరు నిర్వాణధామం లేకైతే వెళ్ళరు. ఈ రహస్యాలన్నింటినీ బాబానే అర్థం చేయిస్తారు. ఈశ్వరుని అంతిమమును ఈశ్వరుడే తెలియచేస్తారు. మొదటి నుండి చెప్తూనే వచ్చారు. తమ అంతిమాన్ని చెప్తారు మరియు సృష్టి జ్ఞానాన్ని కూడా ఇస్తారు. ఈశ్వరుడు తామే స్వయమే వచ్చి ఆది సనాతన దేవీ దేవతా ధర్మం స్వర్గ స్థాపనని చేస్తున్నారు. దీనికి భారతఖండం అన్న పేరు కొనసాగుతూ వస్తుంది. గీతలో కేవలం కృష్ణుని పేరుని వ్రాయడంలో ఎంత గందరగోళం చేసేసినారు, దేహదారిని చేసినారు కదా. దేహదారి అయితే లాభం లేదు కదా. దేహదారులు ప్రతి ఒక్కరూ పరమాత్మ కావడానికి వీలు లేదు కదా. ఆ జన్మ భోక్త ఎట్లయితారు జన్మ మరణాలు లేక చక్రాలు లేక వచ్చిన తర్వాత? అందుకే బాబా అంటున్నారు అక్కడ అంతా గడిబిడ గందరగోళం చేసేసినారు. ఇది కూడా డ్రామానే. ఇది ఓటమి గెలుపుల ఆట. దీంట్లో ఓటమి గెలుపులు ఎలా లభిస్తాయో అది బాబా తప్ప ఇంకెవ్వరూ తెలియచేయలేరు. మళ్ళీ తాము ఓడిపోతామని లక్ష్మీనారాయణలకు తెలియదు. ఇది బ్రాహ్మణులైన మీకే తెలుసు, శూద్రులకు కూడా తెలియదు. స్వయంగా తండ్రియే వచ్చి మిమ్మల్ని బ్రాహ్మణుల నుండి దేవతలుగా చేస్తున్నారు. హంసో సోహం యొక్క అర్థం కూడా మీకే తెలుసు. కానీ మనుషులు ఏది వస్తే అది చెప్పేస్తున్నారు. శివోహం అంటారు, అహం బ్రహ్మాస్మి అంటారు, హంసో సోహం అంటే ఆత్మనే పరమాత్మ అంటారు. ఏదొస్తే అది చెప్పినారు. ఏ విధంగా కిందికి దిగుతూ వచ్చారో మళ్ళీ పైకెక్కడం కూడా బాబా నేర్పిస్తున్నారు. ఈ జ్ఞానం ఇప్పుడు పిల్లలైన మీకు లభిస్తోంది. డ్రామానుసారంగా మళ్ళీ కల్పం తర్వాత బాబానే వచ్చి తెలియచేస్తారు. ధర్మస్థాపకులు ఎవరైతే ఉన్నారో వారు వచ్చి మళ్ళీ తమ ధర్మాలను తమ సమయానుసారంగా స్థాపన చేస్తారు. నంబర్ వార్ పురుషార్థానుసారంగా అనరు. అందులో నంబర్ వార్ ఏముంది? సమయానుసారంగా వస్తారు. మనం నంబర్ వార్ పురుషార్థానుసారంగా పదవిని పొందుతాం. నంబర్ వారుగా సమయానుసారంగా వచ్చి తమ ధర్మాన్ని స్థాపన చేస్తారు. బాబానే వచ్చి తాము ఏ విధంగా బ్రాహ్మణ ధర్మాన్ని, తర్వాత సూర్యవంశీ చంద్రవంశీ ధర్మాలను, రాజ్యాలను స్థాపన చేస్తారో తెలియచేస్తున్నారు. ఇప్పుడు మీరు జ్ఞాన సూర్యవంశీలు, రెండోసారి చెప్తున్నారు బాబా. మళ్ళీ మీరే విష్ణువంశీలుగా అవుతారు. పదాలను చాలా జాగ్రత్తగా ఎవరు మర్చిపోని విధంగా వ్రాయాలి. జ్ఞాన సూర్యవంశీలు అని మర్చిపోకుండా రాయాలి. ఈ జ్ఞానం ఒక్కొక్క మహావాక్యం రత్నం వంటిది, వజ్రం వంటిది అని మీకు తెలుసు. పిల్లల్లో కూడా కొంతమందికి బాబా చెప్తున్నారు. పిల్లల్లో అర్థం చేయించేందుకు చాలా రిఫైన్నెస్ కావాలి, వివేకం కావాలి. ఏదైనా పదం పొరపాటుగా వచ్చేస్తే వెంటనే సరిచేసుకొని అర్థం చేయించాలి. అన్నింటికన్నా పెద్ద పొరపాటు తండ్రిని మర్చిపోవడం. నన్నొక్కడే స్మృతి చెయ్యండి అని బాబా ఆజ్ఞ ఉంది. దీన్ని మర్చిపోకూడదు. మీరు చాలా పాత ప్రేయసీలు. బాబాకి మనము చాలా పాత ప్రేయసీలు.
చాలా జన్మల నుండి ప్రేయసీలు, అందుకే పాత ప్రేయసీలు. ప్రేయసీలైన మీ అందరికీ ప్రియుడు నేనొక్కడినే. ఆ ప్రేయసీ ప్రియులైతే ఒకరి ముఖాన్ని ఒకరు చూసుకొని ప్రేయసీ ప్రియులుగా అవుతారు. ఇక్కడైతే ప్రియుడు ఒక్కడే ఒక్కడు తండ్రి, ఆత్మకు ప్రియుడు ఒక్క శివబాబానే కదా. ఆ ఒక్క ప్రియుడు ఎంతమంది ప్రేయసీలను స్మృతి చేస్తారు? ఆ ఒక్క ప్రియుణ్ణి ఎంతమంది ప్రేయసీలు స్మృతి చేస్తారు? బాబా మేం మిమ్మల్ని స్మృతి చేస్తున్నాము అంటారు, కానీ మీరు మమ్మల్ని స్మృతి చేస్తున్నారా అని బాబాని అడుగుతారు. అరే, పతితుల నుండి పావనులుగా అయ్యేందుకు మీరే స్మృతి చేయాలి. నేను స్మృతి చేసేందుకు నేనేమన్నా పతితమైనానా? ఆయన పతితమయ్యేది లేదు. మనము మనల్ని స్మృతి చేస్తే ఆయన పావనమయ్యేది లేదు. స్మృతి చేయడం మీ పని, ఎందుకంటే మీరు పావనంగా కావాలి. ఎవరు ఎంత ఎక్కువగా స్మృతి చేస్తారో, సేవ కూడా బాగా చేస్తారో వారికి ధారణ కూడా జరుగుతుంది. స్మృతి యాత్ర చాలా కఠినమైనది, ఇందులోనే యుద్ధం జరుగుతుంది. 84 జన్మల చక్రమైతే మీరు మర్చిపోరు. ఈ చెవులు బంగారు పాత్రగా కావాలి. ఎంతగా మీరు స్మృతి చేస్తారో అంతగా ధారణ జరుగుతుంది. ఇందులో శక్తి ఉంది. కావుననే స్మృతి యొక్క పదును కావాలి అని బాబా చెప్తారు. జ్ఞానం అనే ఖడ్గానికి స్మృతి యొక్క పదును కావాలి. బాబా అంటారు, జ్ఞానం ద్వారా సంపాదన జరుగుతుంది, స్మృతి ద్వారా నంబర్ వారుగా సర్వశక్తులు లభిస్తాయి. ఖడ్గాలలో కూడా పదునుగా ఉండేవాళ్ళు కూడా ఉంటారు. పదునైన ఖడ్గాలు చాలా విలువ చేస్తాయి. బాబా అందే చెప్తున్నారు. ఖడ్గాల్లో కూడా పదునులో కూడా నంబర్ వార్ తేడా ఉంది. అవైతే స్థూలమైన ఖడ్గాలు, స్థూలమైన విషయాలు. ముఖ్యమైన విషయం ఇక్కడ బాబాను స్మృతి చేయటం ఇంపార్టెంట్, బాబాను స్మృతి చేయడం. సో బాబా అంటారు, ప్రపంచం వినాశం కోసం ఈ ఒక్క అటామిక్ బాంబులు ఉన్నాయి, ఇంకేవీ లేవు. దానికి సైన్యము అవసరము లేదు, క్యాప్టెన్ల అవసరం లేదు. ఈ రోజుల్లో అక్కడ కూర్చొని ఉంటూ కూడా బాంబులు వేసే విధంగా అస్త్రశస్త్రాలు తయారు చేశారు. మీరు ఇక్కడ కూర్చుంటూ కూర్చుంటూ రాజ్యాన్ని పొందుతారు, మరియు వారు అక్కడ కూర్చుంటూ అందరి వినాశనం చేసేస్తారు. మీ జ్ఞాన యోగాలు మీవి, వారి మృత్యు సామాన్లు సమాప్తమైపోతాయి. ఇది కూడా ఒక ఆటనే. అందరూ నటులే కదా. భక్తి మార్గం పూర్తి అవుతోంది. బాబాయే వచ్చి తమ పరిచయాన్ని మరియు రచన యొక్క ఆది మధ్యాంతాల రహస్యాన్ని చెప్తున్నారు. మీరు వ్యర్థ విషయాలు వినకండి. Hear no evil, see no evil, talk no evil, think no evil. దీని చిత్రాన్ని కూడా తయారు చేశారు. ఇంతకుముందు కోతులతో తయారు చేసేవారు, కానీ ఇప్పుడు మనుషులే తయారు చేస్తున్నారు. ఎందుకంటే ముఖం మనుషులదిగా ఉంది, కానీ బుద్ధి మాత్రం కోతుల వలె ఉంది. కావుననే వాటితో పోలుస్తారు. ఇప్పుడు మీరు ఎవరి సైన్యం? శివబాబా యొక్క సైన్యం. వారు మిమ్మల్ని కోతుల్లా ఉన్న వారిని మందిరానికి యోగ్యులుగా తయారు చేస్తున్నారు బాబా వాళ్ళు. బందర్సే మందిర్ లాయక్ బనాతే హే. ఎక్కడి విషయాల్ని ఎక్కడికి తీసుకెళ్లారు? కోతులు ఎక్కడన్నా వంతెన నిర్మించగలవా? ఇవన్నీ దంతకథలు. ఈ కాలంలో నిర్మించిన వానర సైన్యం ద్వారా వారధి కట్టినారు అనేది సైంటిఫికల్గా కూడా ప్రూఫ్ చేస్తున్నారు. మీరు శాస్త్రాలను నమ్ముతారా అని ఎప్పుడైనా ఎవరైనా మిమ్మల్ని అడిగితే, ఓహో వాటిని నమ్మని వారు ఎవరైనా ఉంటారా? మేము వాటిని అందరికన్నా బాగా నమ్ముతాం. మేము చదివినంతగా ఎవ్వరూ చదవలేదు. మేము అర్ధకల్పం వాటిని చదివామని చెప్పండి. స్వర్గంలో శాస్త్రాలు, భక్తి యొక్క విషయాలు ఏవి ఉండవు. బాబా ఎంత సహజంగా అర్థం చేయిస్తున్నారు. అయినా కానీ తమ సమానంగా తయారు చేయలేరు బాబా అంటున్నారు. మనం పిల్లలు మొదలైన వారి బంధనాల కారణంగా ఎక్కడికి వెళ్ళలేరు. దీన్ని కూడా డ్రామా అని అంటారు. వారం రోజులు 15 రోజులు కోర్సును తీసుకొని మళ్ళీ మీ సమానంగా తయారు చేయడం మొదలు పెట్టాలి. పెద్ద పెద్ద పట్టణాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ రాజధాని నగరాలను చుట్టుముట్టాలి. అప్పుడు అక్కడి నుంచి శబ్దం వెలువడుతుంది. గొప్ప వ్యక్తులు ఇలా శబ్దం వ్యాపించకుండా ఉండరు. జోరుగా చుట్టుముట్టినట్లయితే అప్పుడు ఎంతోమంది వస్తారు. తండ్రి ఎన్నో డైరెక్షన్లు ఇస్తారు, అది పాటించాలి కదా. అచ్చా, मीठे मीठे सिकलरे बच्चों प्रति माता पिता बाप दादा का याद प्यार और गुड मॉर्निंग। रूहानी बाप की रूहानी बच्चों को नमस्ते। हम रूहानी बच्चों की रूहानी माता पिता बाप दादा को याद प्यार गुड मॉर्निंग और नमस्ते नमस्ते నమస్తే బాబా నమస్తే, thank you బాబా. సారాంశం: జ్ఞానము మరియు యోగాల ద్వారా మీ బుద్ధిని రీఫైన్గా చేసుకోవాలి. తండ్రిని మర్చిపోయే పొరపాటును ఎప్పుడూ చేయకూడదు. ప్రియశీలిగా అయ్యి ప్రియుడైన నన్ను స్మృతి చేయాలి. సెకండ్ విషయం, బంధనముక్తులుగా అయ్యి మీ సమానంగా తయారు చేసే సేవను చేయాలి. ఉన్నత పదవిని పొందేందుకు పురుషార్థం చేయాలి. పురుషార్థంలో ఎప్పుడూ నిరుత్సాహపడకూడదు. యోగం కుదిరినా కుదరకపోయినా, ప్రాప్తుల అనుభవం చేసినా చేయకపోయినా, నిద్రొచ్చినా తూగినా ఊగినా నిరుత్సాహపడకూడదు. ప్రయత్నం చేస్తానే ఉంటే చేస్తానే ఉంటే చేస్తానే ఉంటే ఒకసారి కాకుంటే ఒకసారి ప్రయత్నం యొక్క ఫలితం లభిస్తుంది. వరదానం: క్షణకాలం యొక్క ఏకాగ్రత స్థితి ద్వారా శక్తిశాలి అనుభవాన్ని చేసే చేయించే ఏకాంతవాసిగా కండి. ఏకాగ్రత ద్వారా ఏకాంతవాసిగా ఉండేవాళ్ళే ఏకాగ్రతను కూడా పొందగలుగుతారు. ఒక సెకండ్ యొక్క ఏకాగ్రత ద్వారా శక్తిశాలి అనుభవం అవుతుంది. ఏకాంతవాసిగా అవడం అనగా ఏదైనా ఒక శక్తిశాలి స్థితిలో స్థితి కావడం. బీజరూప స్థితిలోనైనా లైట్ మైట్ హౌస్ స్థితిలోనైనా విశ్వానికి లైట్ మైట్నివ్వండి. ఫరిస్తా స్థితి ద్వారా ఇతరులకు అవ్యక్త స్థితి యొక్క అనుభవం చేయించండి. ఒక్క క్షణమైనా ఒక్క నిమిషమైనా కూడా ఒకవేళ ఈ స్థితిలో ఏకాగ్రులై స్థితమైనట్లయితే స్వయంకి మరియు ఇతర ఆత్మలకు చాలా లాభం ఉంటుంది. ఒక్క నిమిషం యొక్క ఈ స్థితి కూడా చాలా చాలా, ఒక నిమిషం అశరీరి అవస్థ ఒక గంట విశ్రాంతితో సమానం. అంత డెడ్ సైలెన్స్ యొక్క అనుభూతి చేసినప్పుడు ఆటోమేటిక్గా రిలాక్సేషన్ లభిస్తుంది. అందుకే బాబా అంటున్నారు, లైట్ మైట్ హౌస్ స్థితి, ఫరిస్తా స్థితి, విదేహీ స్థితి, అశరీరి స్థితి. ఇది బాబా అంటారు, ఏకాగ్రులైనట్లయితే స్వయంకి మరియు ఇతరులకు చాలా లాభం ఉంటుంది. కేవలం దీని అభ్యాసం అవసరం. పదే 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 అభ్యాసం అవసరం. స్లోగన్: ప్రతి సంకల్పంలో ప్రతి మాటలో ఎవరికైతే పవిత్రత వైబ్రేషన్లు నిండి ఉంటాయో వారే బ్రహ్మచారీలు. పవిత్రత సంకల్పాలు అవసరం. వ్యర్థము కూడా అపవిత్రతనే. సో ఎంత సమయం మనం వ్యర్థం చేస్తున్నాము అనేది చాలా ఇంపార్టెంట్ విషయం. అచ్చా, ఓం శాంతి. Thank you Baba, thank you.